హాయ్ అండి, welcome to my channel Kumari Gundapaneni. ఇది మామూలు అలసందండి, పెద్ద బొబ్బర్లు కాకుండా మామూలు కాయలు. ఈ అలసందలు అనమాట. అంత ఇప్పుడు పూత మీద పిండి మీద ఉంది. వర్షం లేదండి, వర్షం ఉంటే బాగా పండిద్ది. చూడండి, బాగా నడుములు ఎత్తున పెరిగింది, కానీ పెరగటానికి ఆ పట్టే ఈ పట్టె కళ్ళగరిసిపోద్ది అనమాట. మనిషి చేలో తిరగలేమన్నమాట. కాకపోతే చూడు ఎట్ట గ్యాప్ ఉంది, ఇలా అల్లగపోయిద్ది అనమాట. ఏం గ్యాప్ కాని రాదు. ఇప్పుడే అంత పిండి మీద పడింది. వాన లేదు, వాన కోసం చూసి చూసి ఎదురు చూసి మేము ఈ ఉప్పేసి ఉడకబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట, బాగా ఉప్పు ఉప్పుగా. అంతా ఇప్పుడు పిందె పిందె పడింది అనమాట. అంత ఉంది, అన్ని పిందెలు తినక ఎడో ఉన్నాయి. పందులు వచ్చి శుభ్రంగా మట్టకేస్తున్నాయి, అందుకే తీగ చుడుతున్నాం అనమాట. ఈ మామూలు అలసందలు, బొబ్బర్లు కాదు, పెద్ద బొబ్బర్లు కాదు, మామూలుగా అలసందలు అనమాట. ఇవి ఈ చేను చుట్టూ చుడుతున్నాం అనమాట. తీగ చుట్టేది అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం అన్నానికి. కాయలన్నీ ఇట్లా ఉండేయండి. బాగా వర్షం పడితే బాగా కాసిద్ది. ఇప్పుడైనా వాన పడితే బాగానే కాస్తుంది, వాన లేదు. వాన లేకప్పుడు చూడు ఇక ముదురుగాయలు ముదురుగాయలు అనమాట. ఇవి ఇవి బాగా ఉప్పేసి ఉడకబెట్టుకుంటే బాగా రుచిగా ఉంటాయి. చేను అంతా బాగానే ఉంది, వాన ఉంటే బాగా పండేది, వాన లేకనే. ఇదో ఇలా కర్ర బాది తీగ ఇలా చుడతామన్నమాట. తీగ అలా చుడితే పందులు రావు.
ఈ బొబ్బర్లు కాదు, అలసందలు అనమాట. బొబ్బర్లు మొన్న పెట్టా కదా, అవి. ఇదిగోండి గింజలు తిన తింటున్నా. ఇది ఇది అలసంద చేను అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మా అలసంద చేను కానీ మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.